హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీ సంక్రాంతి అండి అందరికీ కూడా Bhogi శుభాకాంక్షలు. సార్, ఇవాళ Bhogi పండుగ కదండి, ఈరోజు మీ మాటలో ఈ విశేషాలు ఏంటి చెప్పండి ఒకసారి.
ఈ Bhogi పంట అన్నది మన హిందూ సంస్కృతికి ఒక ప్రతీక.
ఓకే సార్.
మేమందరం మా పిల్లలు ఎక్కడెక్కడో బెంగళూరు, హైదరాబాదు, అలాగే ఫారెన్ నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడెక్కడ ఉన్నా సరే ఈ పండుగ టైంకి ఇక్కడికి చేరుకుంటాం. సరదాగా అపార్ట్మెంట్ వాసులు అందరూ కలిపి ఈ ఈ రోజు Bhogi మంటలు వేసుకుంటున్నాము. అలాగే సరదాల సంబరాలు, సంక్రాంతి సంబరాలు అంతా కూడా రేపు పొద్దున్న అంతా గాలిపటాలు ఎన్ని వేయడానికి ఉత్సాహంతో వేసి చేస్తున్నాము. ఇది ఒక మంచి అవకాశం మన పిల్లలకి, మన పూర్వం నెక్స్ట్ జనరేషన్కి మన హిందూ సంస్కృతి సాంప్రదాయాలు ఏంటి అన్నది మరుగున పడిపోతున్న రోజుల్లో మళ్ళీ గుర్తు చేయాలన్నది చాలా ఆనందకరమైన విషయం. అది కాకుండా పిల్లలందరూ ఏమైందంటే అందరూ కూడా ఇక ఉద్యోగాలు, IT ఉద్యోగాలతో ఈ బిజీ వాతావరణంలో మన సంస్కృతి వారసత్వం మర్చిపోతున్నారు. ఇది ఒక మంచి అవకాశం మళ్ళీ.
అవును సార్.
అండ్ ఇలాంటి మంచి అవకాశంలో మాకు కుటుంబ సభ్యులతోటి, తోటి కాలనీ వాసులతోటి గడపడం అన్నది జీవితంలో మర్చిపోలేని మంచి అనుభవంగా నిలిచిపోతుంది.
ఎంత భయ ఎంత బిజీగా ఉన్నా సరే సంక్రాంతికి మాత్రం కుటుంబం అంతా దగ్గరికి చేరి సెలబ్రేషన్ చేసుకుంటారు. ఏం సార్?
కరెక్ట్. ఎక్కడ ఎక్కడ ఎంతెంత బిజీ ఉద్యోగాల్లో ఉన్నా సరే ఈ నాలుగు రోజులు ఇక్కడ ఉండాల్సిందే.
ఓకే సార్, ఉండాల్సిందే ఖచ్చితంగా.
కోడి పందాలు, సరదాలు, సంబరాలు అంతా జరగాల్సిందే. Thank you very much అండి.
Okay sir, thank you sir.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సార్, మీ పెద్దవారు కదా, మీ మాటలో చెప్పండి సంక్రాంతి విషయాలు ఏంటనేది.
తెలుగువారికి పండగలంటే చాలా ఇష్టం. అందులో పండగల్లో సంక్రాంతి మొత్తం పెద్ద పండుగ అంటారు. చిన్నప్పుడు వ్యాసాలు రాసేటప్పుడు సంక్రాంతి గురించే ముందు అడిగేవారు, Deepavali, Dasara Second rate.
Okay sir.
అందుకని ఈ పండగ చేసుకోవడం విధానం ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంటుంది. మన తెలుగువారి ఇళ్లలో ఈ మూడు రోజుల పండగకి అందరూ కలుస్తారు. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైన జంటల్ని అత్తవారింటికి వస్తుంటే ఇంట్లో వాళ్ళందరికీ కొత్త సంవత్సరం ప్రారంభం, సంక్రాంతి రెండు సుమారుగా ఒకే టైంలో వస్తారు. ఎందుకంటే మొన్న రెండు వేల ఇరవై ఐదు వచ్చింది.
అవును సార్.
ప్రతి సంవత్సరం పదమూడు, పద్నాలుగు, పదిహేను రోజుల్లోనే సంక్రాంతి వస్తుంది.
సార్, ఇంకో విషయం ఏంటంటే ఈ Bhogi చాలా స్పెషల్ అంట కదా, ఎన్ని సంవత్సరాల తర్వాత కానీ ఇలాగ ఈ నక్షత్రం
నూట నలభై సంవత్సరాల తర్వాత వచ్చింది. రెండు వందల యాభై దాకా ఇది విలువ ఉంది.
ఓకే సార్.
ఎందుకంటే ఇది ఒకటేమంటే పుష్యమి, ఈవేళ పుష్యమాసం వచ్చింది, నెక్స్ట్ పౌర్ణమి వచ్చింది, నెక్స్ట్ ఏమిటంటే Bhogi పండగ వచ్చింది, శివుడికి ఇష్టమైన సోమవారం నాడు వచ్చింది.
అవును అవును సార్.
అది కాకుండా ఆరుద్ర నక్షత్రం ఉంది. అందుకని చాలా మంచి రోజు అని అన్నారు.
ఆహా.
ఎప్పుడో కానీ రాదట. మన అందరం ఈ మంచి రోజులో ఇలా కలవడం, ఒకళ్ళొకళ్ళు అభినందనలు తెలుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతికి చాలా చాలా చేస్తున్నారు, కానీ చాలా తగ్గిపోయి. కానీ గంగిరెద్దు వాళ్ళు రావడం, Bhogi మంటలు వేసుకోవడం, బొమ్మల కొలువు పెట్టుకోవడం, ఒకళ్ళొకళ్ళు సంతోషంగా పలకరించుకోవడం. ఇక్కడ అపార్ట్మెంట్ ఉన్నా కూడా ఈ కల్చర్ ఇంకా కంటిన్యూ అవుతుంది. ఫ్యూచర్లో కూడా మన పండగలు చేసుకోవడం మానేయద్దు. అంటే మన ఇంటిని, మన ఊరిని, మన చుట్టుపక్కల వారిని శుభ్రంగా ఉంచుకోవడం, ఆరోగ్యంగా ఉండడం ఈ పండుగల యొక్క ముఖ్య ఉద్దేశం.
Okay sir, thank you
పండగల పేరు చెప్పి మనం ఇంకా ఆరోగ్యంగా ఉండాలి, ఇలా చేసుకుంటూ ఉండాలి. మీరు ఇలా అడిగినందుకు చాలా సంతోషం.
thank you sir.
మీకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Same అలాగే sir, thank you sir. Madam గారు మీరు పర్లేదు మేడం, మీ సరదాగా మీరు మీ విషయం చెప్పండి సార్. పండగ సెలబ్రేషన్ ఏంటనేది ఒకసారి చెప్పండి.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
చెప్పండి అమ్మా, పర్లేదు.
మరుగుపడిపోతున్నటువంటి సాంప్రదాయాలన్నీ కూడా ఈ రకంగా మనం గుర్తు చేసుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఇది. పిల్లలకి చాలా వరకు తెలియదు. మా పిల్లలకే మేము చిన్నతనంలో తెల్లవారుజామున రెండు గంటలకు లేచి భోగిమంటలకు వెళ్ళేవాళ్ళం అని చెప్తుంటే అవునా అంటున్నాడు. చాలాసార్లు లేపితే కానీ లేవని పరిస్థితిలో ఉన్నారు పిల్లలు. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో అర్ధరాత్రి పాపం చాలా ఇదవుతూ అయినప్పటికీ కూడా ఇలాగ కలవడం అనేది పెట్టుకుంటే కనీసం మనం సాంప్రదాయాలు గుర్తు చేసుకున్నట్టు అవుతుంది.
అవును సార్, ఉద్యోగాలు చాలా బిజీ అయ్యారు కదా.
అందరూ సంక్రాంతి సంబరాలు చేసుకోవాలి. ఈ పేకాట జూదమని కోడి పందాలని పక్కదారి పడుతున్నారు. అది దాన్ని
అంటే మేడం గారు సంక్రాంతికి కోడి పందాలు కూడా ఒక ఆనందం కదా మేడం గారు.
కోడి పందాలు ఆనందమే కానీ మరి జంతు హింస అనేది నిషేధం కదా.
ఓకే అండి,
సో మోరోవర్ ఏంటంటే దాన్ని అడ్డం పెట్టుకుని గుండాట పేకాట అటువంటివి కూడా నిర్వహిస్తున్నారు. అటువంటివి కాకుండా కోడి పందాల వరకు మనకి ఉన్న గైడ్ లైన్స్లో చేసుకుంటూ ఇటువంటివి చేసుకుంటూ మనం హ్యాపీగా సంక్రాంతి జరుపుకుంటే అందరికీ బాగుంటుంది అని నా ఉద్దేశం. Thank you.
thank you madam. మీరేం చెప్తారమ్మా? ఓకే సార్, అందరికీ Bhogi సంక్రాంతి శుభాకాంక్షలు. యాక్చువల్గా సంక ఈరోజు Bhogi పండుగ కదండి. Bhogi పండుగ అనేది అంటే మన ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసుకొచ్చి Bhogi మంటలు వేస్తారంటారండి. ఎందుకంటే యాక్చువల్గా కొంతవరకు మన ఇంట్లో ఉన్న బ్యాక్టీరియాని మనం తగ్గించడానికి ఇది ఒక మంచి శుభదానం అని చెప్పుకోవాలి. అదేవిధంగా ఇంట్లో ఉన్న బ్యాక్టీరియా తగ్గుద్ది. నెక్స్ట్ ఈ రోజున ఆవు పేడతో చేసిన పిడకలు గట్రా Bhogi మంటలు వేస్తుంటారండి. దానివలన ఏంటంటే కొంతవరకు బ్యాక్టీరియా స్ప్రెడ్, మొత్తం బ్యాక్టీరియా తగ్గి అందులో సుగంధాల వల్ల మనం అంతా స్ప్రెడ్ అయ్యి చాలా క్రిమి అనేది తగ్గుతూ ఉంటుందండి. నిజంగా మన పూర్వీకులు చాలా గొప్పవారండి. ఎందుకు అంటే ఇలాంటి సైన్స్ని ఒక పండగ వాతావరణం క్రియేట్ చేసి పండగలా మన అందరికీ పరిచయం చేసినందుకు వాళ్ళందరికీ మనం చాలా దాన్ని ఎప్పటి నుంచో రుణపడి ఉన్నాం మనం. ఎందుకంటే ఇలాంటి పండగల్ని సైన్స్ రూపంలో ఇంక్లూడ్ చేసి అందరికీ పరిచయం చేశారు. ఓకే సార్, అందరికీ కూడా Bhogi సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరికీ Bhogi సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Okay friends, bye friends.